ప్రభువైన యేసుక్రీస్తు నామానికి మహిమ కలుగునుగాక. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువారు ఏర్పాటు చేసుకున్న పన్నెండు మంది శిష్యుల్లో ఒకడైన పేతురు గురించి ధ్యానం చేద్దాం. పేతురు యొక్క జీవితంలో నుంచి కొన్ని ఆత్మీయ పాఠాలు నేర్చుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో పేతురు యొక్క పేరు చాలా విధాలుగా పిలువబడటం చూస్తామండి. హెబ్రీ భాషలో సుమియోను అని, అరామిక్ భాషలో కేఫా అని, గ్రీకులో పేతురు అని ఈ విధంగా పిలువబడటాన్ని మనం చూస్తాం. సుమెయోను అంటే వినువాడు అని అర్థం. అలాగే కేఫా అంటే రాయి వంటి వాడు అని అర్థం. అలాగే పేతురు అంటే చంచలుడు, దుడుకు స్వభావం కలిగిన వాడు, రెల్లు వంటి వాడు అని అర్థం అన్నమాట. పేతురు యొక్క గుణాన్ని బట్టి చూస్తే, ఇతనికి మార్చబడిన పేరును బట్టి మనకి ఏమర్థమవుతుందంటే, చంచలుడు లేక దుడుకు స్వభావం కలిగినటువంటి పేతుర్ని, దిగజారిపోయినటువంటి పేతుర్ని ప్రభువారు స్థిరపరిచి ఒక రాయి వంటి వాడుగా, ఒక సంఘ కాపరిగా మలచగలిగాడు. అంటే పేతురు యొక్క జీవితంలో ఒక బలహీనమైనటువంటి స్థితిలో నుంచి అతడు రక్షణ పొంది, మారు మనసు పొంది ఒక సంఘ కాపరిగా దేవుని చేతిలో ఒక బలమైన సాధనంగా వాడబడ్డాడు. ఈ పేతురు యొక్క జీవితంలో నుంచి అనేకమైన పాఠాలు మనం నేర్చుకోవచ్చు. ఈ ఉదయకాల సమయంలో ముఖ్యంగా రెండు విషయాలు, రెండు పాఠాలు ధ్యానం చేద్దామండి. మొదటిగా, పేతురు విద్య లేని పామరుడు, వృత్తికి జాలరి అన్న విషయం మనకు అర్థమవుతుందండి. బైబిల్ గ్రంథంలో మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చూస్తే, అతడు సముద్రంలో, గలిలయ సముద్రంలో చేపలు పట్టే జాలరి అని అర్థమవుతుందండి. అపోస్తుల కార్యాల గ్రంథం నాలుగో అధ్యాయం పదమూడో వచనం చదివితే అతడు విద్య లేని పామరుడు అని అర్థమవుతుందన్నమాట. అలాంటి విద్య లేని వాడిని, ఏ విధమైనటువంటి నాగరికత సరిగ్గా తెలియనటువంటి వ్యక్తిని దేవుడు స్థిరపరిచి తర్ఫీదునిచ్చి యోగ్యుడిగా చేసి తన సేవకుడిగా వాడుకున్నాడన్న సంగతి అర్థమవుతుందండి. ఒకటో కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తే, జ్ఞానులను సిగ్గుపరచడానికి లోకంలో నుండి వెర్రి వారిని దేవుడు ఏర్పాటు చేసుకుంటూ ఉన్నాడు. ఈ వాక్యాన్ని ఆలకిస్తున్నటువంటి సహోదరుడ సహోదరి, నీ జీవితంలో అనుభవం లేదని, విద్య లేదని, బ్యాక్గ్రౌండ్ లేదని నువ్వు బాధపడుతూ ఉన్నావా? నువ్వే మాత్రం కూడా చింతించవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే మన దేవుడు ధనాన్ని, హోదాని, ఉద్యోగాన్ని, డబ్బును, వృత్తులు, వ్యాపారాలు చూసేవాడు కాదు. ఎవరైతే ఆయనకి లోబడి ఆయన మాటకు విధేయత చూపిస్తారో అలాంటి వారిని దేవుడు యోగ్యులుగా చేస్తాడు, తర్ఫీదునిస్తాడు, తన చేతిలో ఒక పనిముట్టుగా వాడుకుంటాడు. మరి జాలరులుగా ఉన్నటువంటి పేతురు తన అనుచర గణాన్ని చూస్తే గనక, మీరు నన్ను వెంబడించండి, మనుషులను పట్టే జాలర్లుగా చేస్తానని పిలిచినప్పుడు వెంటనే ఆ పిలుపుకు లోబడి పేతురు తన వృత్తిని, తన వలలు, తన దోణులు విడిచిపెట్టి యేసుక్రీస్తు ప్రభువుని వెంబడించాడు. ఆ విధేయతే మరి ప్రభు అతన్ని మరి ఆ విధేయత ద్వారా ప్రభు అతన్ని ఆశీర్వదించాడు, అంగీకరించాడు. గొప్ప వ్యక్తిగా, ఒక సాధనంగా, సేవకుడిగా వాడుకోవటం జరిగిందనమాట. ఒకటో కొరింథీ పత్రిక పదహారో అధ్యాయం ఏడో వచనం ప్రకారం మనం చూస్తే మన దేవుడు పై రూపాన్ని లక్ష్య పెట్టేవాడు కాదు, హృదయాన్ని చూసి మనలను పిలుస్తాడు, ఏర్పాటు చేసుకుంటాడు. మన హృదయంలో ప్రభు పట్ల, దేవుని పని పట్ల విధేయత కలిగి ఉంటే చాలండి. మనం కూడా దేవుని చేతిలో వాడబడాలి అంటే అన్నిటికంటే ముఖ్యంగా మన హృదయాన్ని భద్రంగా కాపాడుకోవాలి, విధేయత జీవితాన్ని కలిగి ఉండాలండి. అలాగే రెండవదిగా పేతురులో ఎన్నో తప్పులు ఉన్నాయి, ఎన్నో బలహీనతలు ఉన్నాయండి. అయితే అవన్నీ కూడా ప్రభువారు సరిచేసి ఒక ప్రధానమైనటువంటి శిష్యుడిగా, అపోస్తలుడిగా దేవుడు వాడుకున్నాడండి. నీళ్ల మీద నడవాలని ఆశపడి రెండే రెండు అడుగులేసి అల్ప విశ్వాసంతో మునిగిపోయినటువంటి పేతుర్ని ప్రభు రక్షించాడండి. కొన్నిసార్లు ప్రభువునే గద్దించే గద్దించటానికే అతడు ప్రయత్నం చేస్తూ ఉంటాన్ని బైబిల్లో చూస్తాం. మూడు సార్లు ఆయన ఎవరో తెలియదని అబద్ధమాడి బొంకినటువంటి పేతుర్ని చూస్తాం. యేసుక్రీస్తు ప్రభువారు మరణించిన తర్వాత సేవను విడిచిపెట్టి, మిగతా శిష్యులను కూడా విడిచిపెట్టి చేపలు పట్టుకోవటానికి వెళ్ళిపోయినటువంటి దిగజారిపోయిన పేతుర్ని చూస్తాం. ఇలాగా అతని జీవితంలో ఎన్నో బలహీనతలు మనకి కనిపిస్తాయండి. అయితే ప్రభు ఏ మాత్రం కూడా పేతురుని విడిచిపెట్టలేదండి. అతన్ని స్థిరపరిచాడు, బలపరిచాడు. దిగజారిపోయినటువంటి వాడిని మరలా లేవనెత్తి తన చేతిలో బలమైన సాధనంగా వాడుకున్నాడు. మరి మనల్ని కూడా తన దీర్ఘశాంతంతో, తన దయాళుత్వంతో దేవదేవుడు ఎన్నోసార్లు సరిచేస్తూ ఉన్నాడు. కాబట్టి లోబడాలి, మన హృదయాన్ని కఠినం చేసుకోకూడదు, ఆయన యొక్క దీర్ఘశాంతాన్ని ఏమాత్రం కూడా చులకనగా చూడకూడదు. కాబట్టి పేతురు వలె మనం కూడా సరిచేయబడి పాత జీవితాన్ని విడిచిపెట్టి దేవుని కోసం నూతనమైన జీవితాన్ని జీవించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. రెండు విషయాలు ధ్యానం చేసుకున్నాం కదా. పేతురు విద్య లేని వాడైనా, జాలరి వృత్తికి సంబంధించినటువంటి వాడైనా, అతని వృత్తిని, అతని అనుభవాన్ని, అతని యొక్క బ్యాక్గ్రౌండ్ను చూసి కాకుండా తన విధేయతను చూసి ప్రభు పేతుర్ని సరిచేసి స్థిరపరిచి తర్ఫీదునిచ్చి వాడుకున్నాడు. అలాగే మనల్ని కూడా పై రూపాన్ని చూడకుండా, ఏ విధమైనటువంటి అర్హతలు చూడకుండా వాడుకోవాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడన్న సంగతి ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుందాం.
అలాగే పేతురులో ఎన్నో బలహీనతలు ఉన్నప్పటికీ కూడా ప్రభు సరిచేసి స్థిరపరిచి ప్రధానమైనటువంటి శిష్యుడిగా, సంఘ కాపరిగా వాడుకున్నాడు. ఈరోజు నీలో ఎన్ని బలహీనతలున్నా, ఏ విధమైనటువంటి దురభ్యాసాలు, ఏ విధమైనటువంటి దిగజారిపోయిన పరిస్థితులు ఉన్నా కూడా నిన్ను కూడా సరిచేసి తన పాత్రగా దేవుడు వాడుకోగలడు. అలాంటి కృప దేవదేవుడు మనకు అనుగ్రహించును గాక. ప్రభు చిత్తమైతే రేపు పేతురు జీవితంలో నుండి మరికొన్ని సంగతులు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమానాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. God bless you.